Hi friends, welcome to Mellachervu gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. తెనాలి గ్రామంలో జరుగుతున్నటువంటి న్యూ కేటగిరీ విభాగం ఈరోజు ప్రదర్శన జరుగుతుందండి. ఆ ప్రదర్శనకు వచ్చిన జత అండి Tsr infra డెవలపర్ తోట శ్రీనివాసరావు గారు, కొప్పురావూరు, పెద్దకాకాని, గుంటూరు మండలం అండి. ఇది ధర్మ ధర్మ అండి. ఇది అది కర్ణ అండి, కర్ణ ధర్మ అండి. ఫ్రెండ్స్, డ్రాలో ఎన్నో ఇస్తానా? నాలుగో కాడిగా బరిలో దిగుతున్నాయండి. డ్రాలో నాలుగో కాడిగా. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఫ్రెండ్స్, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది, గమనించగలరు.